వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వ్యవస్థాపక అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రసేన గుప్తా జయంతి వారోత్సవాలలో భాగంగా ఈరోజు వాసవి క్లబ్ అధ్యక్షులు మేహాదల్ భార్గవ్, సెక్రటరీ పేసల సుధాకర్, ట్రెజరర్ కనుమలపూటి వినోద్ కుమార్, వనితా క్లబ్ అధ్యక్షురాలు అక్కిశెట్టి జ్యోతిర్మయి, సెక్రటరీ పబ్బతి శ్రీదేవిల ఆధ్వర్యంలో బద్వేల్ పట్టణంలో జర్నలిస్ట్ వృత్తిలో పనిచేసే పలువురు జర్నలిస్టులను సన్మానించారు. I V thirty four news, Badvel, Kadapa జిల్లా.
నవ్వు ప్రసాద్. దూరం లైటింగ్.